ఇద్దరు మిత్రులు. ఒకరోజు ఇద్దరు మిత్రులు గుర్రాలపై బయలుదేరి అడవికి వేటకి వెళ్లారు. వాళ్ళలో పెద్దవాడు రాము, చిన్నవాడు గోవిందు. రాము నిదానంగా ఆలోచించి బాణం గురిపెట్టి మృగాలను వేటాడేవాడు. గోవిందు దురుసుగా ప్రవర్తించి బాణము ఎక్కుపెట్టగా గురి తప్పి ఆ మృగం కాస్త తప్పించుకునేది. సాయంత్రం వేట జోరుగా సాగింది. చాలా మృగాలను చంపారు, కానీ వాళ్లకు తృప్తి లేదు. గుర్రాలపై ఇంటికి బయలుదేరారు. కొంచెం దూరం వెళ్ళాక ఒక గుర్రం అతివేగంగా పరుగులంకించుకుంది. రెండో గుర్రము దాన్ని అనుసరించింది. కానీ ముందు గుర్రాన్ని అందుకోలేక దారి తప్పింది. రెండవ గుర్రంపై గోవిందుడు ఉన్నాడు. మొదటి గుర్రంపై రాము ఉన్నాడు. అది మళ్లీ వేగంగా అడవిలోకే తీసుకెళ్లిపోయింది. ఆయాసంతో పడిపోయింది. దానికి కాలు విరిగింది. ఏం చేయాలో తోచలేదు. చుట్టూ అడవి, మనుషుల సంచారం ఏమీ లేదు. సమీపంలో సత్రం కనిపించింది. అక్కడికి వెళ్ళాడు. ఆ సత్రంలో రెండు దెయ్యాలు కాపురముంటున్నాయి. రాము రాగానే వాటికి చాలా కోపం ముంచుకొచ్చింది. భయపెట్టాయి అతన్ని. కాని అతను భయపడలేదు. ఎండిన పుల్లలతో నిప్పు రాజేశాడు. ఆ ప్రాంతం నుండి దెయ్యాలు వెళ్ళిపోయాయి. తెల్లవార్లు నిప్పు వెలిగి మంట వస్తూనే ఉంది. ఏ అలికిడి లేదు. రాము ఎంత నిబ్బరంగా పైకి ఉన్నా లోపల మాత్రం భయపడుతూనే ఉన్నాడు. ఇంతలో పెద్ద వర్షం కురిసింది. వర్షం వల్ల అగ్ని వెలుతురు నశించింది. వెలుతురు లేకపోవటం వల్ల దయ్యాలు మళ్ళీ వచ్చాయి. మమ్మల్ని మా ఆకారాల్ని చూసినా నువ్వు చలించలేదు. దయ్యాలపై నీకు నమ్మకం ఉందా లేదా అని ప్రశ్నించాయి. మిమ్మల్ని చూశాక ఉన్నాయనే విశ్వసిస్తున్నాను, కానీ ఎవరైనా అపకారం చేసినా ఉపకారం చేయాలి, అంతేకాని అపకారం చేయరాదు అన్నాడు వాటితో. ఓహో అలాగా అంటూ తమ కథని వివరించడం మొదలుపెట్టాయి అవి. మేము శృంగవరం అనే గ్రామంలో రైతు సోదరులం. అందర్నీ మా సొంత మనుషులుగానే చూసుకునేవాళ్ళం. ఎవరికి ఏ కష్టం వచ్చినా వెంటనే వెళ్ళి ఆదుకునేవాళ్ళం. మేమంటే అందరికీ అభిమానమే. కానీ ఒకరోజు విచిత్రం జరిగింది. మేము పొలం వెళ్ళి వచ్చేటప్పటికి మా నివాస గృహాలు తగలబడి ఉన్నాయి. ఎవరో కొందరు తగలబెట్టారు. ఎవరు తగలబెట్టారో చూశారు, కానీ ఎవ్వరూ చెప్పలేదు. మాలో ఆవేశం పెరిగింది. అందర్నీ చితకబాదాము. అందరూ కలిసి మమ్మల్ని చంపేశారు. మేము దెయ్యాలమయ్యాము అంటూ తమ కథని చెప్పుకొచ్చాయి. తర్వాతైనా తెలిసిందా అని అడిగాడు రాము వాటిని. ఎవరో ఆకతాయి పిల్లలు చేశారట. వాళ్ళు బందిపోటు సంతానం. బందిపోటు బెదిరించటం వలన ఊరివారు అతనికి సహకరించారు. అతనితో విరోధం ప్రమాదమని అతనికి సహకరించారు. మీ కథ వింటుంటే జాలేస్తోంది అన్నాడు. దెయ్యాలు నెల రోజులలో ఆలోచించి మాకు ఏదైనా విముక్తి కలిగేలా ప్రయత్నించు, ప్రస్తుతం కొంత బంగారం ఇస్తాం అన్నాయి. మాకు నువ్వు విముక్తి కలిగిస్తే మాకు చేతనైన సహాయం చేస్తాం అన్నాయి ఆ దయ్యాలు. గ్రామం తిరిగి వచ్చి పండితులను కలిసి వాటి విముక్తికై శ్రమపడి వాటికి విముక్తిని కలిగించాడు. దెయ్యాలు కృతజ్ఞతగా తమకు విముక్తిని కలిగించిన అతనికి నమస్కరించాయి. కథ సమాప్తం.